Kanakadharaku స్వాగతం. మేము పెద్దమ్మ గుడికి వచ్చామండి. ప్రతి శుక్రవారం నిమ్మకాయ దీపాలు వెలిగించుకుంటాం కదా, ఈసారి లక్ష్మక్క కూడా వచ్చింది. చాలా రోజులు అయింది అక్క కదా.
ఆషాఢ మాసం అంటే వస్తాం.
ఆ అయితే మెయిన్ థింగ్ ఏంటి అంటే ప్రతి ఆషాఢ మాసంలో పెద్దమ్మ తల్లి గుడిలో బోనాలు జరుగుతాయి కదండి. సో ఈ సంవత్సరం బోనాలు ఇరవైవ తారీఖు July twenty eighth Saturday Sunday. అక్క ఫ్రైడే కూడా ఉంటాయి కదా అక్క, కుంకుమ పూజ ఫ్రైడే ఉంటుంది. అండ్ సాటర్డే అమ్మవారికి అభిషేకాలు అవన్నీ చేస్తారు. సండే రోజు బోనాలండి. శాకాంబరి అవతారం చాలా చాలా బాగా చేస్తారండి పెద్దమ్మ తల్లి గుడిలో. ఇప్పుడు మనం ఉన్నది ఆర్సీపురం BHEL టెంపుల్ అన్నమాట. ఒకసారి అక్కడ చూడండి, చాలా మంది దీపాలు వెలిగించుకుంటారు ప్రతి శుక్రవారం. సందడి సందడిగా ఉంటుంది. ఇదిగోండి మా రత్న గారు ఎంఐజిలో వీళ్ళకి షాప్ ఉంటుంది అనమాట, బుక్ స్టాల్. అయితే ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే ఈవిడి దగ్గరికి వెళ్ళి అక్కడ ఎవరైనా రెజ్యూమ్ ప్రింట్అవుట్ తీసుకుంటే ఇంకా జాబ్ కన్ఫర్మ్ అన్నమాట.
నమస్తే
సో అందుకనే చాలా చాలా ఫేమస్ అన్నమాట.
Thank you thank you. అమ్మవారి దయ అండి అంతా.
షాప్ పేరు చెప్పండి.
S S stationery and xerox shop, old M I G.
Correct గా సిరికి Office ఎదురుగానే ఉంటుంది కదా, సిరికి ఆఫీస్ ఎదురుగానే ఉంటుంది.
Yeah yeah
ఏమైనా ఇంటర్వ్యూ అంటే నిజంగానే టాలెంట్ ఉండాలి, చదువుకోవాలి, అన్ని ఉండాలి, కానీ సెంటిమెంట్ లో ఒక సెంటిమెంట్ ఉంటుంది.
లేదండి, ఆ అమ్మవారి దయ అంతే. నేనైతే అట్లానే అనుకుని ఇస్తాను.
మా అందరికి ఇది ఒక ఫేమస్ అన్నమాట. రత్న గారి దగ్గరికి వెళ్ళి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు ఆల్రెడీ రెజ్యూమ్ ఉన్నా ప్రింట్అవుట్ తీసుకొని వెళ్తారనమాట. అది
Thank you thank you.
దానికి నేనే సాక్ష్యం అండి. మా ఇంటి దగ్గరనే ఉండేది. అక్కడ ఎవ్వరికి జాబ్స్ కి రెజ్యూమ్స్ కావాలంటే తినే ఇస్తారు, ఖచ్చితంగా వస్తుంది జాబ్ అయితే.
రత్న గారి దగ్గరికి వెళ్ళి ఇస్తాం అనమాట. సో ఇక్కడ అంతా ఇంకా డెకరేషన్ స్టార్ట్ చేస్తారనమాట. ఇంత ముందు నుండే అన్ని ఫిట్ చేసుకుంటారు. వేరే వేరే టీవీ ఛానల్స్ వాళ్ళు అందరూ వస్తారు కవరేజ్ కోసం. ఆషాఢం వచ్చిందంటే ఇలా కన్నుల పండుగగా ఉంటుంది గుడి అంతా. అక్కడ ప్రసాదాలు పంచే వాళ్ళు ప్రసాదాలు పంచుతుంటారు, దీపాలు వెలిగించే వాళ్ళు దీపాలు వెలిగిస్తుంటారు, దర్శనానికి వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకుంటూ ఉంటారు. చూడండి ఎన్ని దీపాలు వెలిగించారు.
शुभं कुरु त्वं कल्याणम् आरोग्यं धनसम्पदः। शुभम्।
సో వచ్చాము, అమ్మ దర్శనం జరిగింది. అమ్మని మీరు కూడా దర్శించుకున్నారు కదా. చాలా రష్ గా ఉంది ఈ రోజు. ఇంకంతే, ఆషాఢ మాసం అంతా ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ శ్రావణ మాసం కూడా ఇలాగే ఉంటుంది. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత దీపాలు ఈ వారం నుండి ఇక్కడ పెట్టొద్దని చెప్తున్నారు. స్టాండ్ చేయించారంట స్పెషల్ గా. ఆ స్టాండ్ మీకు చూపిస్తాను. మీరు కనుక దీపాలు వెలిగించాలి అంటే అక్కడ వెలిగించండి. రండి అంకుల్, ఎక్కడ పెట్టింది అంకుల్ స్టాండ్? ఇక్కడ ఉంది, రండి చూపిస్తాను. రండి మీ అందరికి స్టాండ్ చూపిస్తాను రండి.
చాలా ఎక్కువ మంది వస్తున్నారు కదా, సో అందరి దీపాలు అక్కడ పట్టట్లేదని ఇక్కడ స్పెషల్ గా స్టాండ్ చేయించారు. అమ్మవారి దగ్గర దీపాలు వెలిగించిన తర్వాత అమ్మకి చూపించి మళ్ళీ ఇక్కడ దీపాలు పెట్టేసుకోవడమే అన్నమాట. ఇంకొక స్టాండ్ కూడా వస్తుంది, అది కూడా సెట్ చేస్తున్నారంట. అప్పట్లో అయితే నేను లక్ష్మక్క రాధక్క ముగ్గురు దీపాలే ఉండేవి, కానీ ఇప్పుడు ఇంతమంది దీపాలు చూస్తుంటే అసలు ఎంత హ్యాపీగా ఉందంటే. సో మీరు కూడా రండి, వచ్చి ఇక్కడ అమ్మవారి దగ్గర దీపాలు వెలిగించుకోండి. మనస్ఫూర్తిగా మీరు కోరుకునే కోరికలు న్యాయబద్ధమైనవి అయితే ఖచ్చితంగా నెరవేరుతాయండి. నేను యశు ఈ వారం తినట్లేదు, కానీ మా బ్యాచ్ మటుకి పులిహోర తింటున్నారు. పులిహోర బ్యాచ్ వెళ్ళిపోతున్నారు చూడండి, వెళ్ళిపోతున్నారు. ఇంకొక కప్పు కావాలా? ఎంత అడుగుతే అంత ఇస్తారు కదా పాప ఇక్కడ మనకి. అంకుల్ అంకుల్ నమస్తే. మేము వచ్చినప్పుడల్లా మాకు పులిహోర పెట్టేది అంకులే. ఇన్ కేస్ మేము రావడం లేట్ అయినా కూడా రెండు కప్పులు తీసి దాచి పెడతారనమాట, నాకు ఒకటి యశుకు ఒకటి.
ఇయ్యాలా
ఇప్పుడు ఉపవాసం అంకుల్, నవరాత్రులు జరుగుతున్నాయి కదా,
ప్రసాదంకు అవన్నీ మాపి పెట్టాలి.
అంటే సాయంత్రం తింటాము.
ప్రసాదం సాయంత్రం తింటాం.
నా పేరు చెప్పి ఇంకొకటి తింటారు కదా అంకుల్. వచ్చే శుక్రవారం ఫుల్
నీ పేరు నా పేరు కాకుండా నీకు ఎక్స్ట్రా పేరు ఉన్నది ఇవాళ ఐదు క్యాంట్లు.
ఐదు క్యాన్లా, ఓ సూపర్ అసలు. ఇదిగోండి పచ్చడి కాదండి, ఇప్పుడు మేము చిత కొట్టుకొని తింటాం.
పచ్చడి రెండు వేల కళ్ళమ్మ కోడి.
Bye bye. So మేము ఇంకా షూటింగ్కి బయలుదేరుతున్నాం. అమ్మవారి దర్శనం చేసుకున్నారు కదా. Kanakadharaలో మధ్యలో కొన్ని రోజులు నేను వీడియోస్ అప్లోడ్ చేయలేదు, కానీ ఇంకా ఇప్పుడు రెగ్యులర్గా చేస్తూ ఉంటాము. ఎందుకంటే టీం పెరిగింది. ఒక రెండు ఛానల్ని మెయింటైన్ చేయడం కొంచెం కష్టమైంది. ఇప్పుడు టీం వచ్చింది కాబట్టి హ్యాపీగా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీ దగ్గరలో ఉన్న గుళ్ళని మాకు కూడా చెప్తూ ఉండండి, మేము వస్తూ ఉంటాం. మళ్ళీ కలుద్దాం. Kanakadharaని సపోర్ట్ చేయండి.